హ్యాపీగా ఉండే ప్రతి మగాడి లైఫ్ సంకనాగిపోవడానికి కారణం ఒక పాప. ఈరోజు మన డిష్ చేప. హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్లో కామెడీ వీడియోలే కాదు, కుకింగ్ అప్పుడప్పుడు ఇలా కుకింగ్ చేసుకుని ఇలాంటి ప్లేస్లకు వచ్చి చిల్ అవ్వడం మాకు అలవాటు.
హాయ్ ఫ్రెండ్స్,
సో ఈ వీడియోలు కూడా మీతో షేర్ చేసుకుంటున్నాం ఈ రోజు నుంచి. మన ఛానల్ కొంచెం కొత్తగా ఎవరైనా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం ఎంకరేజ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. ఏ నివాస్, మసాలాలన్నీ వెయ్యి వన్ బై వన్
మసాలా అంటే తీసుకో,
వెయ్యి, ఇంకా ఎక్కువ. మన ఫ్రెండ్స్ అందరూ గరం గరంగా ఉంటారు, వెయ్యి.
ఓకే, ఆల్మోస్ట్ టోటల్ వేసేయి. ఓకే.
రోజు నీకు మంచి చిల్ అవుద్ది కానీ
చూద్దాం ఎలా వండుతా ఉన్నది. ఇది ఆల్మోస్ట్ ఫ్రెండ్స్ చూడండి, మనోడు మసాలా ఫుల్గా వేస్తాడు, రెడీ చేస్తున్నాడు. రెడీగా ఉన్నాను మీకు కూడా. అన్నట్టు ఈరోజు ఎవరైతే కొత్తగా మన ఛానల్కి వస్తారో ఆ వీడియో చూసిన వాళ్ళకి ఒక ముక్క పెడతాను. ఓకే, సబ్స్క్రైబ్ చేసుకుంటే ఒక ముక్క ఫ్రీ.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఫ్రెండ్స్
టూ యమ్మీ. మాయా, నీకు నడుము కావాలా తల కావాలా?
మనకి ఎప్పుడు నడుమే కావాలి, నీకు తెలుసు కదా బా.
ప్రపంచం అంతా దొంగ నా కొడుకు. నిజంగా నాకు కంట్లో నీళ్ళు.
ఏంటి మాయా షకలక భూమి కానీ ఏం చేస్తున్నావు ఏంటి?
ఇది మొత్తం ఈ కిందలో చేయడానికి జస్ట్ ఏమేమి తెలిసిపోద్ది కదరా.
దా మరి చేయి మీద వేసేస్తాను.
వేసుకో, కుకింగ్ నీది కదా. వేస్తున్నాడు మా బావ. నడు ముక్క ఉంది.
ఏం మామ్ ఇంకెంత టైం పడుతుంది?
ఒక 5 minutes మాయా.
చూడు మరి, ఇక్కడ ఈలో బౌలింగ్ ప్రాక్టీస్ అవుతున్నాను. నువ్వు ఓకే అంటే బ్యాటింగ్ ప్రాక్టీస్ అవుతా.
దేనికిరే? జస్ట్ 10 minutes అంతే. ఫిష్ కదా, జస్ట్ 10 minutes.
ఏదో తేడాగా ఉందేంటి?
అమ్మ బాబాయ్, నీ ఎవ్వరే, ఏం చేస్తున్నావురా నువ్వు?
దీపావళి మనం అప్పుడు చేయలేదు కదా మా, అందుకే ఇప్పుడు చేసా.
అవును, ఎక్కడ తగలెట్టేద్దామనిరా? ఏంటి ఫ్రెండ్స్ ఇది, నన్నేమో కుక్ చేయమని వీడేమో తగలెట్టేస్తున్నాడు, వీడేమో తగలెట్టేస్తున్నాడు. నీకోసం నేను చేపను తెచ్చా, దాన్ని నడుము తెచ్చా, నువ్వేం చేస్తావో చేసుకో. రేమో
ఏదో పాపం తెచ్చినట్టు బిల్డప్ రా.
పాప లేకపోయినా చేప ఉంది మాయా, తిను.
బాగుంది చూడడానికి, చాలా బాగుంది. స్వీట్గా ఉడితే తినేద్దాం.
ఫ్రెండ్స్ మన fish fry రెడీ అయిపోయింది, ఇంక సర్వ్ చేసుకుందాం.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు మా ఫ్రెండ్ నా కోసం అయితే fish fry చేశాడు. చూసారుగా ఎలా ఉందో. ఇప్పుడు దీన్ని టేస్ట్ చేద్దాం, ఎట్లుందో చూస్తా. ముక్క అయితే ఇలా మెత్తగా ఉడికిపోయింది. ఎరక్కొట్టరా, సూపర్ సూపర్ ఉంది.
బాగుందనా? నిజం బాగుంది. బాగుందనా అంటే.
సూపర్.